Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మన బాబా గారి గుడి వార్షికోత్సవం కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. అబ్బా, అందరూ చాలా చాలా బిజీగా అయితే ఉన్నారండి. పొద్దున్న భజనలు, బాబా గారిని మేల్కొల్పడం, అలాగే అభిషేకాలతో పొద్దున్న స్టార్ట్ అయింది. ఇంకా మధ్యాహ్నం కోసం అన్నదానం కోసం అందరూ వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మా తమ్ముడు కూడాను మజ్జిగ చేయడానికి పెరుగునైతే చక్కగా ఇలా కరిగించేస్తున్నారు. అంటే ఉండలు లేకుండా పామేస్తున్నారు అనమాట. అలా అయితే ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుందనేసి ఎవరి పనులు వాళ్ళు బిజీగా అయితే ఉన్నాము. ఇంకా నేను కూడాను చీర అయితే మార్చుకొని వచ్చేసాను. పొద్దున్న నగర సంకీర్తనకి కట్టుకున్నాను కదా, ఇంకా అది మార్చేసి ఇంకా మధ్యాహ్నం హారతి కోసం అయితే రెడీ అయ్యి వచ్చేసాం. నేను ఇంకా అమ్మ, అలాగే మేనకోడళ్ళు, మరదలు అందరూ వేరే చీరలు అయితే మార్చేసుకొని వచ్చాము హారతి కోసం. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రాక్టీస్ చేసుకుంటున్నాము. కొంచెం అది కూడాను మేము ఒక పూటలో నేర్చుకున్నాం కదా కోలాటం, అయితే ఏదో అలా పర్ఫార్మెన్స్ చేద్దాం అన్నట్టుగా కొంచెం నేర్చుకున్నాం అనమాట. ఇప్పుడు హారతికి టైం అయింది. బాబా గారికి ప్రసాదం మనం ఏమైతే చేసుకున్నామో వంటలు అవన్నీ ప్రసాదం పెడుతున్నాము. హారతికి అయితే టైం అయిపోయింది. ఇంకా 12 o'clock 12:30 అలా అయింది. ఇంకా భక్తులందరూ వచ్చేసారనమాట. ఇంకా హారతి అయితే ఇచ్చేద్దాం అన్నట్టుగా నైవేద్యం పెట్టేస్తున్నాము.
సహిత సమస్త పదార్థానాం గురుదేవ ఏతత్ ప్రదేశానాం తవ స్థాపిత దివసానాం నివేదనం సమర్పయామి. మధుర పదార్థ నివేదన అనంతరే ఉదకం ఉదకానాం పీత్వా ఓం తత్సయోరారుణీమహే గాతుమిన్యాయ గాతుమిన్యపదే దైవీ స్వస్తిరస్తు.
వసేజో సదా వయా సంతరీణ దిశే ఆజ్ఞలోక పరిజోరు
బాబా గారి హారతి ఇచ్చేటప్పుడు లిటరలీ నాకైతే కళ్ళల్లోంచి అలా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయండి. ఎందుకో ఆ మొహం చూడంగానే నాలో ఎంత బాధ ఉన్నా కష్టమున్నా బాబాకి చెప్పేసుకొని ఏడ్చేసుకొని ఇంక అందరూ ఇంకా మా ఫ్యామిలీ మొత్తం బాబా గారి భక్తులమేనండి. సో కాబట్టి ఇంకా మా మనసంతా అక్కడికి వెళ్ళగానే ముందు మా కష్టం అంతా చెప్పేసేయాలి అన్నట్టుగా అనిపించేస్తూ ఉంటుంది. ఎటువంటి బాధ అనిపించినా మొదటి నాకు తలుచుకునేది బాబా అంటానమాట. సో అలా ఉంటుందన్నమాట. ఇంకా ఆ హారతి ఇచ్చేటప్పుడైతే అలా వచ్చేస్తుంటాయి నాకే తెలియకుండా కళ్ళల్లోంచి నీళ్ళైతే. ఇంకా అందులో అందరూ ఆ బాబా కీర్తనలు చేసేటప్పుడు మాత్రం అలా ఒళ్ళంతా పులకరించిపోతూ ఉంటుంది. సో ఇంకా బాబా గారి హారతి అయిపోయింది, భక్తులందరూ హారతి తీసుకున్నారు. ఇలా 5 హారతులు కంటిన్యూస్ అవుతూనే ఉంటాయి ఆ రోజంతా. తర్వాత నెక్స్ట్ అన్నదానం కూడా బాగా జరిగిందనమాట. దగ్గర 1000 మందికి పైనే వచ్చారనమాట భక్తులు. చక్కగా అన్నప్రసాదాలు తీసుకొని బాబాగారి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళారనమాట. భోజనాలు అయితే అద్భుతంగా కుదిరిపోయాయండి, చాలా బాగున్నాయి. అసలు ప్రసాదం భలే అనిపించింది. సో ఇంకా తినేసాము. ఇంకా తినేసిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి కోలాటంకి అయితే రెడీ అయిపోయాము. పిల్లలు ఇంకా మేమందరం రెడీ అయిపోయాము. ఫస్ట్ అయితే అమ్మకి ఇంకా అన్నయ్య వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ బాబా గారిని పల్లకికి రెడీ చేయాలి, పల్లకిలో ఉత్సవ మూర్తుల్ని పెట్టాలన్నమాట. పెట్టి ఇంకా వాటికి పూజలు అయితే చేస్తారు. కాబట్టి వీళ్ళనైతే ముందు పంపించేయాలి అన్నట్టుగా అమ్మని పంపించేసాము. ఇంకా అన్నయ్యలు కూడాను పైనే ఉన్నారనమాట. ఇంకా మేము రెడీ అవుతూనే ఉన్నామన్నమాట. మేమంటే నా మేనకోడళ్ళు ఉన్నారుగా వాళ్ళు. ఇంకా ఏదో ఒకటి వేస్తూనే ఉన్నారు. మరి అంత అందంగా కనిపించాలంటే ఆ మాత్రం ఉండాలి కదండి. ఇంకా అందులోనూ కోలాటంలో మరొక మెరుపు మెరిపించాలి కదా. సో ఇంకా వీళ్ళొక్కలే కాదండి, ఊర్లో పిల్లలందరూ ఇదే డ్రెస్ కోడ్తో పిల్లలు పెద్దలు అందరూ మంచి కలర్ఫుల్గా కనిపించారు అనమాట. ఇవన్నీ హైదరాబాద్లోనే తీసుకున్నారనమాట ఈ చీరలన్నీ. అంటే శారీసే తీసుకున్నాము, అందరికీ పిల్లలకు కూడా శారీసే ఇచ్చేసామన్నమాట. వాటిని వాళ్ళు అదే అందరూ అంటే చిన్నపిల్లలకైతే లెహంగాల్లాగా కన్వర్ట్ చేస్తారు, ఇంకా పెద్దవాళ్ళమైతే చీరల్లాగా కట్టేసుకున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది ఊరేగింపు అయితే. ఇంకా ఈ ఊరేగింపుని హ్యాపీగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకొక విషయం అండి, లాస్ట్ వరకు వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మా డ్రెస్సులు అనేది ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. సో అంటే స్పెషల్గా ఇదైతే కోలాటం బాగుంటుందని తీసుకున్నారు కాబట్టి అందరూ ఒకే గ్రూప్లో కనిపిస్తున్నాం కదా. సో ఎలా ఉందో చెప్పేసేయండి.
గణ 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 గణనాథ గణనాథ మా గణనాథ మా గజముఖ రూప గణనాథ.
తల్లిని కలిసే రోజొచ్చినాది ఆనందం.
రామయ్య సీతమ్మను తీసుకొద్దమా,
స్వామి లంకలోకి పోయి వద్దమా, రామయ్య సీతమ్మను తీసుకొద్దమా.
గుండె కోసి చూడవా సాయి, నా గుండె కోసి చూడవా సాయి సాయి, నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చేయి విడవద్దు సాయి, నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి.
ఉంటాను అయ్యప్ప, నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నీ దరి చేర్చే దైవము అయ్యప్ప, బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి అయ్యప్ప దింతకతో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలండి. 2 నిమిషాల పాటు మౌనం పాటించండి. మీరు మాట్లాడండి.
Prince DJ.
A song?
Prince DJ.
ఫైనలీ పల్లకి సేవ కూడా అయిపోయిందండి సక్సెస్ఫుల్లీ. హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఆ రోజైతే గడిచిందనమాట ఆ రోజంతా. ఇంకా నైట్ 1 o'clock 12:30 అలా అయిపోయిందనమాట. మేము మళ్ళీ అక్కడ టిఫిన్లు కూడా ఏర్పాటు చేశారనమాట. ఇంకా నైట్ ఇంకొచ్చి అందరూ తినాలి కదా అనేసి అక్కడే టిఫిన్లు కూడా పెట్టేశాము. పిల్లలు చిన్న చిన్న పిల్లలకైతే అక్కడికక్కడే తినిపించేస్తూ, అంతే కారులో తీసుకొచ్చి గుడి దగ్గర తినిపించేస్తూ మళ్ళీ డాన్సులకి పంపించడం అలా జరిగిందనమాట. ఇంకా నైట్ అయిపోయింది కదా, పిల్లలందరూ ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. ఇంకా బాబాగారి ఉత్సవ విగ్రహాన్ని ఎక్కడ అయితే ఉంటుందో అక్కడే పెట్టేస్తారనమాట. ఇంకా అంతేనండి, ఇది మా బాబా గారి వార్షికోత్సవ సంబరాలు. వీటిల్లో మీరందరూ పాల్గొనడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో నేను ఉండడం ఇంకా హ్యాపీగా ఉంది. సో ఇదండి ఈ సంవత్సరం వార్షికోత్సవ విశేషాలు. ఇంకా ప్రతి సంవత్సరం ఇలానే సంతోషంగా సంబరంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాగే ఆ వీడియోలన్నీ మీతో షేర్ చేసుకోవాలని మీరు కోరుకోండి. బాబా గారి ఆశీర్వాదాలు అందరి మీద ఉంటాయి, అందరము బాగానే ఉంటాము. సో అంతేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.
జై
ఇంకోసారి జై సాయినాథ్ మహారాజ్ కి
జై.
జై సాయినాథ్ మహారాజ్ కి జై. స్వామి
యోగిరాజ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.